హలో, ఒక పార్టీ అధినేత డబ్బులు భీమవరం నియోజకవర్గంలో స్వీట్ ప్యాకెట్లో పెట్టి పంచుతున్నారన్నట్టుగా తెలుస్తుంది. భీమవరం నియోజకవర్గమే కాదు, నర్సాపురం చుట్టుపక్కల గ్రామాల్లో కూడా జరుగుతుండవచ్చునని నా అభిప్రాయం. ఇది మాకు అందిన సమాచారాన్ని బట్టి చెప్పటం జరిగింది. ఇది వాస్తవం కనుక ఎవరైనా సరే డబ్బులు ఎవరికీ చేదు కాదు. తీసుకుంటే తీసుకోండి, కానీ ఓటు మాత్రం న్యాయంగా దేశం బాగుపడాలి, ప్రతి ఒక్కరూ బాగుపడాలి, మీతో పాటు అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకు మాత్రమే ఓటు వేసి గెలిపిస్తే అందరి భవిష్యత్తులు బాగుంటాయి. మీ ఒక్క భవిష్యత్తే కాకుండా ప్రతి ఒక్కరూ బాగుంటారు మీతో పాటు అనేది నిర్ణయించుకుని అప్రమత్తంగా ఉండి డబ్బులు మట్టుకు తీసుకోండి, కానీ దేశ బాగు గురించి కూడా మీరు ఆలోచించండి. ఎందుకంటే మనం పుట్టిన నేల, మన దేశాన్ని మనం బాగు చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోని పాడైపోయేలాగా మట్టికి ఆలోచించుకుని వేరే పార్టీకి ఓటు వేయొద్దు. దయచేసి మరొక్కసారి బాగా ఆలోచించుకోండి. ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. డబ్బులు విపరీతంగా పంచుతున్నట్టుగా మాకు అందిన సమాచారం ప్రకారం తెలియపరచడం జరిగినది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.